హలో అండి, ఇది చూడండి చీడి పిక్కలు పచ్చివి ఇవి. మేము చిన్నప్పుడు చాలా అంటే చాలా ఇవి ఒలుచుకొని తినేదాన్ని, నాకు చాలా ఇష్టం ఇవి. ఇవైతే మంచిగా ఒలసవచ్చు కడుతుని కొంచెం. ఇవోటండి పచ్చి పిక్కలు ఇప్పుడు ఒలుస్తాను. ఈ గుడ్లు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి చూడండి, ఇదైతే ఇప్పుడు పచ్చి పిక్క కదా, ఇలాగా తీయాలి. అలా తీస్తే సీడ్ ఉంటుంది కొంచెం. చూడండి గుడ్డు కాజు కాజు వచ్చేసి, అబ్బా చూడండి ఇదొకటి గుడ్డు వచ్చింది చూడండి. ఇది ఇలా తొక్క తీసుకొని తింటే చాలా బాగుంటుంది. పండు దగ్గర కూర్చో, ఇదొకటి ఇది ఇలా తినేయాలి, చాలా బాగుంటుంది. చూపించ అని పండు ఎదురా తిను,
బాగుంది.
ఉందా? గుడ్లాగా ఉంటుంది మొత్తం, తిను తిను.
నాకు కూడా ఏమో.
Okay friends, bye.